Hi friends, welcome back to our channel Swapna middle class family. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే సండే రోజు vlog అనమాట. ఈ సండే కాదండి, అంతకుముందు సండే రోజు తీసిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. రీజన్ ఏంటంటే నాకు అసలు ఎడిటింగ్ చేయడానికి కుదరలేదు, పిల్లలకి హెల్త్ బాగాలేదనమాట. జాయ్కి అయితే అసలు వన్ నాట్ టూ కంటే టెంపరేచర్ అస్సలు తగ్గట్లేదు. చలికాలం కదండి, జలుబు చేసి దగ్గు వల్ల ఇన్ఫెక్షన్ అయిపోయి ఇన్ఫెక్షన్ వల్ల అసలు టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా నేను యూట్యూబ్ వీడియోస్ అయితే ఈ నాలుగు రోజులు పక్కన పెట్టానండి. ఫస్ట్ పిల్లలు ఇంపార్టెంట్ కదా, పిల్లలు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. చలికాలం కదా, అసలు వాళ్ళని చల్లగాలికి బయట తిరగనివ్వకండి, లేదంటే వాళ్ళు ఇబ్బంది పడతారు, మనకి ఇబ్బందిగానే ఉంటుంది వాళ్ళకి హెల్త్ బాగోలేకపోతే. ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్లోకి పూరి వేసానండి. పూరి పిండిలోని మనం కొద్దిగా షుగరు అలాగే కొద్దిగా సూజీ రవ్వ వేసుకుంటే చక్కగా పొంగుతాయి అన్నమాట. మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి, మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకొని పిండి కొద్దిసేపు అలా పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ లోపు అయితే ఇక్కడ గిన్నెలు కడిగేస్తున్నాను అన్నమాట. గిన్నెలు కడిగేసి పిల్లల కోసం సగ్గుబియ్యం కూడా పెట్టాను. ఆ రోజు ఏంటంటే వీడియో తీసిన రోజు మేము మ్యారేజ్ ఫంక్షన్ ఒకటి ఉంటే వెళ్ళామన్నమాట. ఇంక అందుకని మార్నింగ్ నేను సగ్గుబియ్యం సేమియా కూడా కాసాను. ఎందుకంటే మధ్యాహ్నం మేము భోజనానికి అక్కడికి వెళ్తాం కదా, మళ్ళీ పిల్లలు అక్కడ తింటారో లేదో తెలియదు. ఈ సగ్గుబియ్యం కాసి ఉంచానంటే వెళ్ళేటప్పుడు కొంచెం పెట్టొచ్చు, ఒకవేళ తినకపోయినా వచ్చిన తర్వాత వాళ్ళే తింటారు కదా అని చెప్పేసి ఇలాగ సగ్గుబియ్యం సేమియా అయితే చేశాను అనమాట. ఫస్ట్ అయితే సగ్గుబియ్యం ఒక్కటే చేద్దాం అనుకున్నాను, ఆ తర్వాత మళ్ళీ సేమియా కూడా వేస్తే ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి పాలు పోసిన తర్వాత కొన్ని అయితే వేసాను అనమాట. ఎందుకంటే అవి ఉడకడానికి పెద్దగా టైం పట్టదు కదా, అందుకని చెప్పేసి అలాగా ఒక రెండు గుప్పెళ్ళంతా సేమియా అయితే వేసేసాను. ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ బెల్లం తురుముతున్నాను అండ్ ఒక యాలుక్కాయ కూడా దంచేసి వేసాను. ఎక్కువగా నేను బెల్లమే వేస్తాను. పిల్లలకి ఏదైనా ఇలా స్వీట్ కానీ లడ్డు కానీ ఏవైనా చేయాలన్నా కూడా దాంట్లో స్వీట్ వాడాలంటే నేను బెల్లమే వాడతాను, పంచదార ఎక్కువగా వాడను అనమాట. అసలు ఇంకా పటిక బెల్లం అయితే చాలా బెటర్ అండి, కాకపోతే ఆ టేస్ట్ అందరి పిల్లలకి నచ్చదు, అందుకని చెప్పేసి ఇంకా ఇలా బెల్లం అయితే వాడతాను అనమాట. సగ్గుబియ్యం payasam అయితే అయిపోయింది. ఇంకా అదైతే మూత పెట్టేసి పక్కకు పెట్టాను అనమాట. ఇలా మూత పెట్టడం వల్ల ఏంటంటే లోపల కాస్తో కూస్తో ఉడకలేదనుకోండి, ఆ వేడి ఆవిరికి మొత్తం కూడా చక్కగా ఉడికిపోద్ది అనమాట. ఆ తర్వాత ఇలాగ పూరి అయితే చేస్తున్నాను. మనకు వేసిన ప్రతి పూరి పొంగాలి అంటే మనము పిండి కలిపేటప్పుడు కానీ చపాతీ నొక్కేటప్పుడు కానీ మనం చా కొన్ని టిప్స్ అయితే పాటించాలన్నమాట. చెప్పాను కదా ఇందాక పిండి సాఫ్ట్గా కలపాలని. అలాగే చపాతీ కూడా మరీ పలచగా వేయకూడదండి, అలా అని మరీ మందంగా వేయకూడదు, కొంచెం మందంగా వేసుకోవాలన్నమాట. ఒక్క పావించి కంటే తక్కువే ఉండాలి. అలా మందంగా వేసుకొని మనం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకొని కిందకి ప్రెస్ చేయాలి గరిటెతోని, అప్పుడు చక్కగా పొంగుతాయి అన్నమాట.
ఇవనే కాకుండా మనము పానీపూరి వేసినా కూడా సేమ్ అదే ప్రాసెస్. కిందకు ప్రెస్ చేస్తే పూరి అనేవి పైకి పొంగుతూ ఉంటాయి. చూసారా ఎలా పొంగుతున్నాయో? ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మంచిగా వస్తాయి పొంగుతూ, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. కొంచెం కూడా ఆయిల్ పీల్చవు. నేనైతే ఇక్కడ మల్టీగ్రెయిన్ ఫ్లోర్తో చేశానండి. మా ఇంట్లోని గోధుమ పిండి తక్కువే వాడతాము, మల్టీగ్రెయిన్ ఫ్లోరే ఎక్కువ వాడతాము. చపాతీలు వేస్తాను కదా నైట్ అప్పుడప్పుడు, ఇంకా ఇదే పిండితోనే నేను పూరీ చేస్తాను. ఎప్పుడైనా చేయాలి అని అంటే పూరి తక్కువగానే చేస్తూ ఉంటాము ఇంట్లోని. చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో వేసిన ప్రతి పూరి కూడా. ఇలా కిందకి మనం ప్రెస్ చేసామంటే చక్కగా పొంగుతాయి. ఇంకా ఇవాళ అయితే పూరీలోకి నేను ఎలాంటి కర్రీ కూడా చేయట్లేదు, నిమ్మకాయ పచ్చడి ఉంటే ఇంకా అదే వేస్తున్నాను అనమాట. ఎక్కువగా మేము ఇంకా టిఫిన్లోకి నిల్వ పచ్చళ్ళే వాడుతూ ఉంటాము. ప్రత్యేకంగా నేను చట్నీలు చెయ్యనండి, ఎందుకంటే పిల్లలు కూడా అంతగా అడగరు. వాళ్ళు టిఫిన్ ఏదైనా ఒట్టిదే తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా చట్నీ పెట్టాలంటే నేనే వాళ్ళు చూడకుండా లైట్గా అంటించి పెడతా ఉంటాను అనమాట. ఇంకా మా ఆయనకే సైడ్ డిష్లో అవసరం ఉంటుంది, నేను కూడా ఇలాగ పచ్చళ్ళు ఉంటే తినేస్తాను. ఇవాళ అయితే మా ఆయన కూడా పచ్చడితోనే తింటా అని చెప్పేసి అన్నారు. ఎలాంటి పూరి కర్రీ ఏమీ వద్దులే అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి ప్రేయర్కి లేట్ అయిపోతుంది కదా, ఇంక ఇలాగే చెరొక నిమ్మతోనైతే వేసాను. ఇది నిమ్మకాయ పచ్చడి కదా, వేసేసి ఇంకా అలాగే తీసుకెళ్ళి ఇద్దరం తినేసామన్నమాట. పిల్లలకి పెట్టుకుంటూ తినేసేసి ఇంకా ముందు వాళ్ళైతే రెడీ అయ్యి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను కూడా రెడీ అయ్యి ప్రేయర్కి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ప్రేయర్ నుంచి వచ్చిన తర్వాత మ్యారేజ్కి వెళ్ళొచ్చాము. ఆ తర్వాత కొద్దిసేపు లైవ్ కూడా చేశానండి ఆ రోజు సండే రోజు. ఇంకా తర్వాత నైట్ అనమాట. ఇది చికెన్ తీసుకొస్తే ఇంక ఇక్కడైతే కట్ చేస్తున్నాను. ఇదేమో చికెన్, ఇదేంటి గిన్నె కోడి అంట. ఫస్ట్ టైం నేను తినడము, అంటే చిన్నప్పుడు ఎప్పుడో తిన్నానండి, అంతగా గుర్తులేదు. ఇది నాటుకోడిలాగే ఉంటుంది టేస్ట్. ఇది గిన్నె కోడి. ఇటు సైడ్ వచ్చేసి ఇవి ఎగ్ అనమాట. ఎగ్ లోపల ఇవి ఉంటాయి కదా, దాన్ని ఏమంటారంటే గుట్ల సేరు అంటారు మా సైడ్. ఇంక ఇవి రెండు కూడా కట్ చేసి శుభ్రంగా కడిగేసి ఇంకా కర్రీ కోసం అయితే రెడీ చేశానండి. రెండు స్టవ్లు కూడా వెలిగించేసి రెండు కర్రీస్ కూడా ఒకేసారి చేస్తున్నాను. చికెన్ అయితే గ్రేవీ కర్రీ లాగా చేద్దాం అనుకుంటున్నాను, ఇవైతే ఫ్రై లాగా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. రెండు ఒకే ప్రాసెస్లో చేస్తాను, రెండింటిలో కూడా సేమ్ ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తాను. చూడండి ఫైనల్ వరకు ఎలా చేస్తానో కర్రీ అనేది. కానీ అదైతే గ్రేవీగా చేస్తాను, ఇదేమో ఫ్రై లాగా చేస్తానండి. నేను కర్రీస్ పెద్దగా ప్రాసెస్ పెట్టుకొని వేరే వేరే పిండి వేరే వేరే ఇంకేయో పొడులు బట్టి చెయ్యను, సింపుల్గానే చేస్తాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసేసి ఆయిల్లో చక్కగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కూడా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా కలిపేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని చికెన్లో నుంచి ఊరిన నీళ్ళన్నీ కూడా ఇనికిపోయే వరకు ఆ వాటర్తోనే ఉడికించుకోవాలి. ఆ తర్వాత ముక్క సరిగా ఉడకలేదు అనిపిస్తే మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. లేదంటే మనం కారం వేసినప్పుడు లేదంటే ఏదైనా పులుపు వేసినప్పుడు ముక్క కొంచెం గట్టి పడుతుందండి. సో అందుకని కొంచెం వాటర్ వేసుకొని ఆ టైంలో ఉడికించుకోవాలన్నమాట. ఇంక ఇదైతే ఎగ్స్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఇవి నేను ఫ్రై లాగా చేద్దాం అనుకుంటున్నాను కదా, ఇంక ఇందుట్లో ఎలాంటి పులుపు వేయలేదు. ఇదైతే చికెన్లో మాత్రము కొంచెం ఒక దోసకాయ ఉంటే ఆ చెక్క వేసేసి టమాటాలు కూడా కట్ చేసి వేసేసాను. ఇవన్నీ కూడా బాగా ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి చక్కగా ఉడికించుకున్నాను. చూడండి నీళ్ళు ఎలా ఊరాయో, ఆ ఊరిన నీళ్ళన్నీ ఇనికిపోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇలాగ ఉడికించుకుంటూ మధ్యలోనే ఉడికిందో లేదని చెక్ చేస్తున్నాను అనమాట. అదేంటి సిస్టర్ కారం వేయకుండా కూడా తింటారా మీరు అనుకుంటారేమో, నాకు అలా తినడం అలవాటేనండి చిన్నప్పటి నుంచి కూడా. మా నాన్న అలా తింటారనమాట, మధ్య మధ్యలోని మంచింగ్ అనమాట, డ్రింక్ చేస్తారు. అలాంటప్పుడు మంచింగ్ లాగా తింటూ ఉంటారు. నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి అలా తిన్నా కూడా. ఇదిగోండి ఫైనల్గా కర్రీస్ అయితే అయిపోయినాయి అనమాట. అదైతే ఫ్రై, ఇదేమో చికెన్ గ్రేవీ కర్రీ. ఇంకా తినేసేసి ఆ రోజు అయితే అలాగా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది vlog నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.